అమ్మ వినిపిస్తాను.
నేను నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది. నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నన్ను ఎప్పుడును ఆదరించెదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. నేను పొగ పొగ తగులుచున్న సిద్ధువలనే నైతిని. అయినను నీ కట్టడలను నేను మరచుటలేదు. నీ సేవకుని దినములు ఎంత కొద్ది ఆయనో నన్ను తరుమువారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు?
దినములు ఎంత కొద్ది ఆయెను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు?
నీ ధర్మశాస్త్రము అనుసరించుమని గర్విష్ఠులు నన్ను చిక్కించుకున్నట్టుకే గుంటలు త్రవ్విరి.
నీ ధర్మశాస్త్రము అనుసరించమని గర్విష్ఠులు నన్ను శిక్షించుకొనుటకై గుంటలు త్రవ్విరి.
నీ ఆజ్ఞలన్నీ నెమ్మది దగినవి నమ్మదగినవి.
నీ ఆజ్ఞలన్నీ
పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు.
తరుముచున్నారు.
నాకు సహాయము చేయుము.
నాకు సహాయం చేయుము.
భూమి మీద ఉండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచెమే తప్పెను.
భూమి మీద ఉండకుండా వారు నన్ను నాశనం చేయుటకు కొంచెమే తప్పెను.
అయితే నీ ఉపదేశమును నేను విడువకయున్నాను.
అయితే ఉపదేశమును నేను విడువకయున్నాను.
నీవు నియమించిన ధర్మశాస్త్రమును నీ శాసనములను నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము.
నీవు నియమించిన శాసనములను శాసనములను నేను అనుసరించినట్లు నీ కృప చేత నన్ను బ్రతికించుము.
యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది. నీ విశ్వాసత తరతరములుండును. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా నుండి సమస్తము నీకు సేవ చేయుచున్నది.
స్థిరముగా సమస్తము నీకు సేవ చేయుచున్నవి. కావున
నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను.
కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికి స్థిరపరచబడి ఉన్నవి.
కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికి స్థిరపరచబడి ఉన్నవి.
కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికి స్థిరపరచబడి ఉన్నవి.
నీ ధర్మశాస్త్ర.
నీ ధర్మశాస్త్రం నాకు
నాకు సంతోషము ఇయ్యని యెడల నా ఆశ్రయమందు నా శ్రమయందు నేను నశించియుదును.
సంతోషమియ్యని యెడల నా శ్రమయందు నేను నశించియుందును.
నీ ఉపదేశముల వలన నేను నీవు నన్ను బ్రతికించితివి.
నీ ఉపదేశముల వలన నీవు నన్ను నన్ను బ్రతికించితివి.
నేనెన్నడూను వాటిని మరువను.
నేనెన్నడూ వాటిని మరువను.
నీ ఉపదేశమును నేను వెదుకుచున్నాను.
నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను.
నేను నీ నీ వాడనే, నన్ను రక్షింపుము.
నేను నీ వాడనే, నన్ను రక్షించుము.
నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు.
నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు.
అయితే నేను నీ శాసనములను తలపోసిచున్నాను.
అయితే నేను నీ శాసనములను తలపోయుచున్నాను.
సకల సంపూర్ణత కొరకు
సకల సంపూర్ణతకు పరిమి పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను.
పరిమితం కలదని నేను గ్రహించి ఉన్నాను. నీ ధర్మోపదేశము అపరిమితమైనది.
నీ ధర్మోపదేశము అపరిమితమైనది.
నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది.
నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది.
దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను.
దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను.
నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి.
నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి.
నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలిగజేసియున్నవి.
నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను.
కావున నా నా బోధ బోధల కంటే
నా బోధకుల కంటే
కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నాకు విశేష జ్ఞానము కలదు.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
కావున వృద్ధ వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. దేవుడి ఈ మాటలు మన వెనుకల్లో.
నేను.